యోహాను సువార్త
యోహాను సువార్త
3వ అధ్యాయము 21వ వచనం నుండి
3వ అధ్యాయము 21వ వచనం నుండి 30వ వచనం వరకు.
30వ వచనము వరకు. సత్యవర్తనుడైతే
సత్యవర్తనుడైతే తన క్రియలు
తన క్రియలు దేవుని మూలముగా చేయబడి ఉన్నవని
దేవుని మూలముగా చేయబడి ఉన్నవని
ప్రత్యక్షపరచబడునట్లు
ప్రత్యక్షపరచబడినట్లు వెలుగునొద్దకు వచ్చును.
వెలుగునొద్దకు వచ్చును. అటు తరువాత
అటు తర్వాత
యేసు తన శిష్యులతో కూడా
యేసు తన శిష్యులతో కూడా
యూదయ దేశమునకు వచ్చి
యూదయ దేశమునకు వచ్చి
అక్కడి వారితో కాలము గడుపుచు
అక్కడ వారితో కాలము గడుపుచు
బాప్తిస్మమిచ్చుచూ ఉండెను.
బాప్తిస్మమిచ్చుచూ ఉండెను.
సలీము దగ్గరనున్న
సలీము దగ్గరనున్న
ఐనోనను స్థలమున
ఐనోనను స్థలమున
నీళ్లు విస్తారముగా ఉండెను గనుక
నీళ్లు విస్తారముగా ఉండెను గనుక యోహాను కూడా
యోహాను కూడా అక్కడ బాప్తిస్మమిచ్చుచూ ఉండెను.
అక్కడ బాప్తిస్మమిచ్చుచూ ఉండెను.
జనులు వచ్చి
జనులు వచ్చి
బాప్తిస్మము పొందిరి.
బాప్తిస్మము పొందిరి.
యోహాను ఇంకను
యోహాను ఇంకను
చెరసాలలో వేయబడి ఉండలేదు.
చెరసాలలో వేయబడి ఉండెను.
శుద్ధీకరణాచారమును గూర్చి
శుద్ధీకరణాచారమును గూర్చి
యోహాను శిష్యులకు
యోహాను శిష్యులకు
ఒక యూదునితో వివాదము పుట్టెను.
ఒక యూదునితో వివాదము పుట్టెను.
గనుక వారు
గనుక వారు
యోహాను నొద్దకు వచ్చి
యోహాను యొద్దకు వచ్చి, బోధకుడా,
బోధకుడా, ఎవడు యొర్దానుకు
ఎవడు యొర్దానుకు అవతల
అవతల నీతో కూడా ఉండెనో,
నీతో కూడా ఉండెనో,
నీవెవని గూర్చి సాక్ష్యమిచ్చితివో,
నీవు ఎవని గూర్చి సాక్ష్యమిచ్చితివో, ఇదిగో
ఇదిగో ఆయన బాప్తిస్మమిచ్చుచున్నాడు.
ఆయన బాప్తిస్మమిచ్చుచున్నాడు.
అందరూ
అందరూ
ఆయన యొద్దకు వచ్చుచున్నారని
ఆయన యొద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి.
అతనితో చెప్పిరి. అందుకు యోహాను ఇట్లనెను.
అందుకు యోహాను ఇట్లనెను.
తనకు పరలోకము నుండి
తనకు పరలోకము నుండి
అనుగ్రహింపబడితేనే గాని
అనుగ్రహింపబడితేనే గాని ఎవడును
ఎవడును ఏమియూ పొందనేరడు.
ఏమియూ పొందనేరడు.
నేను క్రీస్తును కాననియు
నేను క్రీస్తును కాననియు
ఆయన కంటే ముందుగా
ఆయన కంటే ముందుగా
పంపబడిన వాడేనే అనియు పంపబడిన వాడనే అనియు చెప్పినట్టు మీరే నాకు సాక్షులు.
చెప్పినట్టు మీరే నాకు సాక్షులు.
పెండ్లి కుమార్తె గలవాడు
పెళ్లి కుమార్తె గలవాడు పెళ్లి కుమారుడు.
పెండ్లి కుమారుడు. అయితే నిలువబడి
అయితే నిలువబడి
పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడు
పెండ్లి కుమారు
స్వరము వినడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని
ఆ పెండ్లి స్వరం విని
మిక్కిలి సంతోషించును.
మిక్కిలి సంతోషించును.
ఈ నా సంతోషము
ఈ నా సంతోషము
పరిపూర్ణమై ఉన్నది.
పరిపూర్ణమై ఉన్నది.
ఆయన హెచ్చవలసి ఉన్నది,
ఆయన హెచ్చవలసి ఉన్నది.
నేను తగ్గవలసి ఉన్నది.
నేను తగ్గవలసి ఉన్నది.